కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలు సమాధానాలన్నీ లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒక కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని abcd లో వస్తే అసైల్ అయిపోతాం తెలిస్తే నా కష్టాలు పడి డిగ్రీ చేసే వాలం కాదు కదా ణడి స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ ఇష్టదేమో ఆంజనేయ స్వామి ఏస్కో నెక్స్ట్ ఎవరు పొలిటిషియన్ ఎవరు పాజ్పే ఆ ఏబిసిడి ల అవాలే నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సిస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరురా మిస్టర్ డిపెండబుల్ ఆడు ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిస్కో సరే సవా ఆ నీకు ఇష్టమైన ఆటడు బాలకృష్ణ సమర్ సుమర్ రెడ్డిల డిటైల్స్ వద్దు అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏ బాగా బట్టి బట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుకు అయినా గురువారం పాటు గుడి మేట్లు మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం ఆయన పని మిగిలినది కదా

వెళ్ళి ఆయన కాడమిపడు లేవండి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్గా గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు మేము బయలుదేరుతాం స్వామి మీకు టచ్ లో ఉంటాం శోభా ఏంట్రా

అర్థమైంది కోప్పర్ గారు గురూజీ ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగ సరే నంబర్ కదా ఇక 4 ని కేస్తా 7 బేసి సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ కడిగను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాశి రిచ్చ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురూజీ దెక్కదన పదనే

మీరు ట్రై అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు లెటర్లో బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏం లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ నుంచి ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

మీరు డిసైడ్ చేసుకోవడం టీసీ ఈసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో అడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైది నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ ఐఎమ్ బొక్క సుబారో బారో బొక్క అరే వెంకరే అక్కడ భలే ఆంటీ ఉందిరా మన వెళ్ళి అక్కడ కూర్చున్నా మనకి

పసిపిల్లాడు అడుగుతుంటే పంకల్ చెప్తారా ఇవ్వండి కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసులా తాగితే వాటర్ రాక్షసులు దానికి ఏమైనా ఉందా ఇది నడిచే పట్టుకు వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ నెంబర్ ఏమన్నారో ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పలకటానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సైడు ఈడు ఎదవనో ఆవిడ తెలియదు ఏంటి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నకి ఇంకా రాలేదు కంగారు పడకండి ఇలాంటి షార్ప్ గా ఆలోచించండి ఒక్క నిమిషం నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పని చేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాద్ రావు అంటే బాగా అనమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు ప్యాసింజర్ రండి జరగమ్మా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచిగా

మీరు తలో చేయి నేను ఇంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ ని గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు అవుతావు అంటే దానికే సంతోషం థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రాసి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాధి ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతాడంట్రా రాహు మరి అక్కడ పెడతారు గాలిగా ఉందా వరి నేను గాలిగా ఉందిరా దాంట్లో కూర్చున్నాను నేను పద్యత్తు దేనికి ట్వంటీ రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతాడు బాబాయ్ చూసారా పేలు కూడా కలిసిపెని ఇప్పుడు ఎలారా నే నేను టెన్షన్ పడకరా నేను ఉన్నాnga రా మీ దూస్పన గాదా స్టేషన్ అంతా ఖాళీ గుండి ఏయ్ శివ బాబు అకరా ఎక్కడ ఉన్నాడరా ఓ అక్కడ ఉన్నారా తరి వీడి రాహుల్ కొట్టన్ రా వీడ్జేదవా వీడేం చేస్తాడరా ఎర్ర రాహుల్ పార్టీనే ఆ యా సండేస్ రారా ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి ఈ టైం గోదావరి గోదావరి ఎప్పుడు వస్తుందండి గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రానీరా వాళ్ళు ఎక్కారా కదా హైదరాబాద్